Rakesh గారు, అంటే ఇంతకుముందు ఈ పార్టీ చేంజింగ్ అన్నది ఏదో it it used to happen very rare. ఇప్పుడు అధికారం చేంజ్ కాగానే పార్టీలు మారటం అంటే ఎట్లా చూడొచ్చు దాన్ని? ఎందుకంటే అధికారంలో ఉన్న రోజులు అధికారం ఎంజాయ్ చేసిందా, లేకపోతే ప్రజాసేవ పక్కన పెట్టిందా, అసలు పార్టీకి సేవ చేసిందా? ఇన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఒక రాజకీయ నాయకుడికి ప్రజలకు ఒక ఆశ ఉంటుంది, ఒక హోప్ ఉంటుంది. So what for they are doing and what are they are doing, what they want to do.
Madam, నిజంగా చెప్పుకోవాలంటే భారత ప్రజాస్వామ్యంలో అర్థవంతమైనటువంటి కాన్స్టిట్యూషన్ ఉన్నా కానీ అర్థవంతం లేనటువంటి కొంత నాయకత్వంలో, అంటే నేనేమంటున్నా అంటే అది జరిగిందా అంటే జరిగింది. ఎప్పుడు జరిగిందంటే ఈరోజు కాదు. మనం భారత రాజకీయాల్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నంబూద్రిపాల్ పరిపాలనను కేరళ నుంచి వెళ్ళి, అంటే ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అవిశ్వాస తీర్మానం పెట్టడం ద్వారా రీసెంట్గా మనం చూసాం పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో శివసేన ఎన్సీపీ ఏ విధంగా చీలికలు పేలికలు చేస్తున్నారు. ఇక్కడ ఒకటి ప్రధానమైనటువంటి ఒక కుట్ర మాత్రం జరుగుతుంది మేడం. సరే, జాతీయ పార్టీలు అని చెప్పుకునేటువంటి రెండు పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీల మనుగడ లేకుండా చూడడానికి తపన పడుతున్నారు, తాపత్రయపడుతున్నారు, పడనివ్వండి. కానీ అంతిమంగా ప్రజాస్వామ్యం నిర్ణయం అనేది గొప్పదవుతుంది. ఎందుకంటే మనం తమిళనాడు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. డిఎంకే అన్న డిఎంకే ఉన్న రోజులు అక్కడ జాతీయ పార్టీలకు స్థానం లేకుండా ఉండే. ఈరోజు అన్న డిఎంకేకు సరైనటువంటి నాయకత్వం లేక, ఎందుకంటే ఎంజీ రామచంద్రన్ గారు, జయలలిత గారు నాయకత్వం వహించినప్పుడు అద్భుతమైన నాయకత్వంతో ముందుకు పోయింది. ఈరోజు ఆ పార్టీ నాయకుడు ఎవరు అని చెప్పేసి నిర్ణయం తీసుకునేటువంటి స్థితిలో, లేకపోతే ఆ పార్టీకి నాయకత్వం వహించే అవకాశం ఉన్నటువంటి శశికళ లాంటి నాయకురాల్ని తీసుకెళ్లి జైల్లో వేయడం, తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు కూడా బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మనం నిరంతరం గమనిస్తున్నటువంటి ప్రక్రియ. కాబట్టి నేను ఏమంటానంటే ఈరోజు మీరు విజువల్లో చూపి చూపిస్తున్నటువంటి వ్యక్తుల గురించి అంటే నేను ఎవరు అనేది ఆక్షేపించగానే అదే ముఖ్యమంత్రి గారు అన్నటువంటి మాటలు కావాలంటే రికార్డ్స్లు ఉన్నాయి. ఈరోజు ఏ విధంగా మాట్లాడారు, ఆ రోజు ఉన్నటువంటి గౌరవ ఎంపీ ఈరోజు ఆయన చేంజ్ చేసుకున్నటువంటి ఎంపీ గారి గురించి గుడ్లు అమ్ముకుంటాడని, లేకపోతే గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి దానం నాగేందర్ గారిని బీడీలు అమ్ముకుంటాడని చెప్పేసి ఇదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కామెంట్లు చేశారు. కావాలంటే అవి విజువల్స్ ఉన్నాయి, I can play. అంటే ఈ టైంలో నేను అన్ని విజువల్స్ ప్లే చేసుకుంటూ పోతే మన టైం కిల్ అవుతుంది కాబట్టి నేను చేయట్లేదు. కావాలంటే I send you link, మీరు అది ప్లే చేయొచ్చు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే సరే, ఒకటి నేనే వాళ్ళు చెప్పేదానికి తప్పకుండా వాళ్ళు ఏమన్నారు, రాజీనామా చేసి తీసుకుంటా ఉన్నారో తీసుకోమని చెప్పండి, మేము వద్దనట్లేదు. లేకపోతే యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ పోతా అనుకుంటే పోమని చెప్పండి. కానీ నేనేమంటానంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కావచ్చు, రీసెంట్ జడ్జిమెంట్ మహారాష్ట్ర జడ్జిమెంట్ కావచ్చు, లేకపోతే మధ్యప్రదేశ్ జడ్జిమెంట్ కావచ్చు, కర్ణాటక జడ్జిమెంట్స్ కావచ్చు, ఇవన్నీ జడ్జిమెంట్స్ ఉన్నాయి. వాటన్నిటిని లీగల్ ఒపీనియన్ తీసుకోవడం జరిగితే ఈరోజు దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే ఎవరు కంప్లైంట్ చేసినా మేము కూడా ఆ రోజు తీసుకున్నాం. ఈరోజు మేము కూడా కంప్లైంట్ చేయడానికి పోతే స్పీకర్ గారు టైం ఇచ్చారు కలవడానికి, కానీ పోయినప్పుడు ఇంట్లో లేరు.
సరే, రేపైతే ఆఫీస్ టైంలో కంపల్సరీ స్పీకర్ ఆఫీస్ అయితే పనిచేయాలి కదా, కంప్లైంట్ చేయడం జరుగుతుంది. దాని చట్టపరమైనటువంటి చర్యలు ఉండడం జరుగుతాయి మేడం. మేము ఎవ్వరి మీద వ్యక్తిగత ద్వేషాలు లేవు. ఎందుకంటే అంత పెద్ద కేసు ఓటుకున్నట్టయితే కూడా వ్యక్తిగతంగా ఎక్కడ తీసుకోలేదు, కోర్టులో కొనసాగుతుంది కేసు. కాబట్టి చట్టసభ చట్టాలని నమ్ముకున్నాం, చట్టసభల్ని నమ్ముకున్నాం, ఆ చట్టసభల్ని రక్షించేటువంటి ప్రజల్ని నమ్ముకున్నాం. కాబట్టి తప్పకుండా ఆ విధంగానే ముందుకు పోవడం జరుగుతుంది
వంద రోజులకు ఒక గేటే తెరిచినాం, ఇక రాను రాను గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది, పక్కన ముగ్గురు కూడా ఉండరు అని స్టేట్మెంట్.
మేడం. మేము ఒకటే చెప్తున్నాం, కేసీఆర్ గారు పార్టీ ప్రారంభించిన రోజు ఆయన ఒక్కడే రాజీనామా చేసి బయటకు వచ్చారు రెండు వేల ఒకటిలో. ఈరోజు నేను ఒకటే అంటున్నా, మీరు ఆ గేట్లు తెరిచే బదులు నీళ్ళ గేట్లు ఎత్తి ఉండేది అంటే పంట పొలాలు ఎండిపోకుండా ఉంటాయి. రైతుల ఆత్మహత్యలు, డెబ్బై ఐదు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు నీ వంద రోజుల పరిపాలనలో. ముప్పై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు నీ వంద రోజుల పరిపాలనలో. ఇంత దుర్ అంటే నేనేమంటున్నా అంటే మళ్ళొక్కసారి సూకిపోయే పద్ధతి. నేను గద్వాల్ ప్రాంతంలో ఇన్ఛార్జ్గా పనిచేసినప్పుడు అక్కడికి పోయినప్పుడు కొంత భాష మనకు భిన్నంగా ఉంటుంది. వాళ్ళు మాట్లాడేటువంటి వ్యవహారాలు, మాట్లాడేటువంటి పద్ధతి, డబ్బులను దుడ్లు అనడం, సూకిపోతారు అన్నారు.
అవును.
అంటే నాకు అర్థం కాలేదు, ఏంది సూకి అంటే వలసపోవడం. ఒకప్పుడు మహబూబ్ నగర్ జిల్లా నుంచి పద్నాలుగు లక్షల మంది రైతులు, అంటే అక్కడ ఉన్నటువంటి ఫార్మర్స్ అంతా వలసపోయారు. నేను ఒక సివిల్ ఇంజనీర్, దేశం మొత్తంలో ఎక్కడ ఏ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగినా మా ఫ్రెండ్స్ అడిగితే అరే మన మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నారా, పాలమూరు ఉన్నారా అని చెప్పేటోళ్ళు. ఈరోజు ఆ దుస్థితి నుండి మళ్ళొక్కసారి పద్నాలుగు లక్షల మంది రైతులు అంతా కూడా మహబూబ్ నగర్కి వచ్చి ఈరోజు వాళ్ళ వ్యవసాయ క్షేత్రాలు నడిపి దున్నుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు క్రాప్ హాలిడే ప్రకటించారు. మరొకసారి పాలమూరు నుంచి వెళ్ళి వలసలు ప్రారంభం కావడానికి సిద్ధంగా ఉన్నాయి. మనం చూస్తున్నాం పంటలు కాలబెట్టుకున్నటువంటి పెద్దలింగాపూర్లో ఆడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరున్నారని కాదు, కాంగ్రెస్ పార్టీ ఉందా, బీఆర్ఎస్ పార్టీ ఉందా, బీజేపీ పార్టీ ఉందా కాదు, కానీ రైతు పంటను కాలబెట్టుకునేంత దుఃఖం ఎందుకు వచ్చింది? మూడు నెలల కాలంలోనే, నీ వంద రోజుల పరిపాలనలోనే మరొకసారి గతంలో ఏదైతే అసెంబ్లీకి పోవాలంటే ఏం పట్టుకపోయేటోళ్ళు, కందిర్లు, నెక్స్ట్ వచ్చేసి ఎండిన వరి కంకులు, మక్క కంకులు పట్టుకొని వాటిని పట్టుకొని అసెంబ్లీకి పోయేటోళ్ళు. ఈ ఈ రోజు కూడా అదే దుస్థితి వచ్చింది. ఒకటే చెప్తున్నాం మేడం, సరే ఎవరేమనుకున్నా కృష్ణా గోదావరిలో నీళ్లున్నప్పుడు గోదావరి నీళ్ళు ఎలా ఏ విధంగా వాడుకుంటాం? ట్విన్ టవర్స్ కూలిపోయినాయని చెప్పేసి ఒక ఫ్లైట్ వచ్చి ఢీకొన్నదని చెప్పేసి మొత్తం అమెరికా మొత్తంలో అసలు హైరైజ్డ్ బిల్డింగ్లు కట్టడం బంద్ చేసిర్రా? కాళేశ్వరం ప్రాజెక్టులో అక్కడ ఉన్నటువంటి మూడు వందల పిల్లర్లో ఒక్క పిల్లర్ కుంగింది. కుంగలేదని మేము చెప్పట్లేదు, ప్రాబ్లం వచ్చింది, దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. ట్విన్ టవర్స్ కూలిపోయిందని చెప్పేసి మొత్తం అమెరికాలో కట్టడం బంద్ చేసిర్రా? బుర్జ్ ఖలీఫా కట్టడం ఆపేసిర్రా? నేనేమంటున్నా అంటే దా ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ ఎతకకుండా, ఇంజనీరింగ్ సొల్యూషన్లు ఎతకకుండా వాటన్నిటిని కూడా ఏదో ఇది గత ప్రభుత్వం మీద నెట్టేద్దాం అనుకొని ముందుకు పోతా అంటే పోనివ్వండి.